Hello friends, welcome back to my channel Teju creators. ఈరోజు మా Teju Creators ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గు బియ్యంతో పాయసం చేస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ సగ్గు బియ్యం వేసి, సేమియాలు ఇలాంటివన్నీ ఏమీ వేయడం లేదు. ఈ సగ్గు బియ్యాన్ని ఉడకబెట్టుకొని రౌండ్గా బాల్స్ మాదిరి చేసి పాలల్లో వేసి ఉడికిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇది ఎంతో బలవర్ధకంగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో పిల్లలకు పెట్టామంటే పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా తినచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది టేస్టీగా ఈ రెసిపీ. దీని తయారీకి కావాల్సింది సగ్గు బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటాను ఫ్రెండ్స్ ఇది. తర్వాత చక్కెర కాలు కిలో వేస్తాను ఫ్రెండ్స్ దీనికి. తర్వాత బియ్యం పిండి ఒకటిన్నర టేబుల్ స్పూన్, ఇలాచీ పొడి ఒక టేబుల్ స్పూను, బాదాము ఒక ట్వంటీ ఫైవ్ నెంబర్స్ వేస్తా ఉన్నాను. ఈ కాజు వచ్చింది జీడిపప్పు ఇరవై ఐదు గ్రాములు వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ ఎండు ద్రాక్ష యాభై గ్రాములు వేస్తా ఉన్నాను. నెయ్యి ఈ కప్పులో ముక్కాలు భాగం వేస్తా, అంటే రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది ఇది. తర్వాత పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకుంది ఫ్రెండ్స్ ఇది ఈ ముక్కాలు కప్పుకు వేస్తాను పెద్ద కప్పుతో. తర్వాత పాలు ఒక లీటర్ దీని తయారీకి వాడుతా ఉన్నాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, కొద్దిగా మంచినీళ్ళు తీసుకుని ఈ సగ్గు బియ్యాన్ని దాంట్లో వేసి బాగా కడగాలి ఫ్రెండ్స్. బాగా కడిగి నీళ్ళు వంపేయాలి ఫ్రెండ్స్. ఏదైనా పొరపాటున దుమ్ము ఏదైనా ఉంటే నీళ్ళల్లో తేలిపోయి వచ్చేస్తుంది. నీట్గానే ఉన్నాను నేను దీన్ని. దీంతో కొద్దిగా పాలు పోసి ఊరబెడతా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ ఊరబెట్టుకోవాలి దీన్ని. ఇలా సగ్గు బియ్యంలో ఈ పాలను వేసి బాగా ఇలా గరిటతో మిక్స్ చేసి పక్కకు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టాలి ఫ్రెండ్స్. అది పాలల్లో బాగా ఊరాలి. తర్వాత మనం దాన్ని కుక్కర్లో ఉడికించుకోవాలి దీన్ని. ఈ లోపల మనము ఈ పప్పులన్నీ నెయ్యిని వేసి దోరగా వేపుకుంటాం ఫ్రెండ్స్. స్టవ్ ముట్టించి బాణలు పెట్టి నెయ్యి వేసాం ఫ్రెండ్స్. దీంతో మనం ఇప్పుడు పప్పులన్నీ వేసి దోరగా వేపుకుందాము. ఎండు ద్రాక్షను వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్.
ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పుని వేపుతా ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బాదాంని వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరీ నల్లగా వేపకూడదు ఫ్రెండ్స్. ఈ బాదాము లైట్గా వేపు తీసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఇది కూడా బాగా వేపకూడదు, ఊరికే వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపామా అంటే వేపామని లైట్గా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తెల్లగానే ఉండాలి, మరి ఎర్ర ఎర్రగా వేపకూడదు ఇది కొబ్బరి. హలో ఫ్రెండ్స్, మనము వేపి పెట్టుకున్న ఈ బాదం పప్పుల్లో సగం భాగం మాత్రం తీసుకొని ఇలా కొద్దిగా పొడి చేసి మిక్సీకి వేసుకొని నున్నగా పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇలా దంచుతున్నానంటే అలాగే మిక్సీకి వేసినామనుకోండి అది అక్కడక్కడ పప్పులు పప్పులుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా దంచి వేసుకున్నామంటే నున్నగా పొడి అయిపోతుంది. హలో ఫ్రెండ్స్, ఈ పావు కేజీ చక్కెరలో కొద్దిగా దీంతో మిక్సీలో వేసాను ఫ్రెండ్స్. ఈ బాదం పలుకులు వేసాను కదా పప్పులు, దాంతో ఈ చక్కెర వేసి నున్నగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంతోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మిగిలింది కప్పులోనే పెట్టుకుంటా ఉన్నాను. ఒకటిన్నర స్పూన్లు కొద్దిగా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బియ్యం పిండిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా మిక్సీలో పొడి చేసుకున్న దాన్ని ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్, ఈ చిన్న స్టీల్ కప్పులోకి. ఇలా నేతిలో వేయించి పెట్టుకున్న ఈ బాదం పలుకులను బాగా పప్పులను ఇలా సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. చివరిలో మనము పాయసం మీద చల్లి గార్నిష్ చేసుకోవడానికి.
మనము నేతిలో వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పుల్లో సగం తీసుకొని దీన్ని కూడా సన్నగా తరుగుతా ఉన్నాను ఫ్రెండ్స్. సగం పప్పులు ఇలాగే తనీగా పెట్టుకుంటా ఉన్నాను. ఈ ముప్పా భాగము చక్కెరని కూడా వేసుకొని ఒట్టి చక్కెరని మనము మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా ఉంటాను ఫ్రెండ్స్. ఈ చిన్న స్టీల్ కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉన్నాను. కుక్కర్లో నీళ్లు పోసుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇలా మనం ఊరబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ పాలల్లో ఈ సగ్గు బియ్యాన్ని వేసి దీంట్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టేస్తాను ఫ్రెండ్స్. కుక్కర్లో వాటర్ పోసి ఈ స్టీల్ బాక్స్లో వేసి దీనికి మళ్ళీ మూత వేసి మళ్ళీ ఈ కుక్కర్ మూతని ఇలా బిగిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇది బాగా ప్రెజర్ వచ్చి ఇది మళ్ళీ బాగా బుస్సని ప్రెజర్ వచ్చినాక వెయిట్ చెక్ చేసి ఒక ఐదు నిమిషాలు కాపు చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం దీన్ని. హలో ఫ్రెండ్స్, ఈ కొబ్బరిని వేపుకున్నాం కదా, ఈ బాణీలో కొద్దిగా నెయ్యి వేసి అది ఇలా కరిగాక పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకొని దీంతో కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. పాలల్లో ఈ సగ్గు బియ్యాన్ని దీంతో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ బాదం పప్పులు అన్నీ పొడి చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలాచి పొడి కొద్దిగా వేసి షుగర్ వేసి ఈ పొడిని కూడా దీంతో వేసి బాగా కలిపేయాలి ఫ్రెండ్స్. ఇది అడుగు పట్టకుండా సిమ్లోనే పెట్టుకొని ఫ్లేమ్ని కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ముద్దగా అయినాక దీన్ని దించుకొని ఫ్యాన్ వేసి ఫ్యాన్ గాలికి బాగా చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, చూడండి ఇలా ఈ చెక్కతో బాగా ఇలా స్ప్రెడ్ చేస్తా అప్పుడప్పుడు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నామంటే బాగా ఆరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ చేతికి నెయ్యిని తడుపుకొని సన్న చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇంకా కొద్దిగా ఆరాలి. హలో ఫ్రెండ్స్, చేతికి ఇలా నెయ్యిని పూసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, రౌండ్గా. హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా లడ్డూలు మాదిరి చేసుకున్నాము. ఇంకా మనము ఈ చిన్న బాల బాణల్లో పాలు పోసి చక్కెర అంతా మిక్స్ చేసి కాంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పచ్చి పాలను పోసాను ఫ్రెండ్స్. దీంతో మనము ఈ పొడి చేసి పెట్టుకున్న ఈ చక్కెరను కూడా వేసి ఇంత బాగా కలిపేయాలి ఫ్రెండ్స్. వేడి పాలల్లో వేసి కలిపామంటే ఉంటల మాదిరి కట్టేస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల పచ్చి పాలల్లోనే ఇలా ఇది వేసి కాంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆ సగ్గు బియ్యంలో కలిపాం కదా ఫ్రెండ్స్ బాదం పొడి, దాంతో కొద్దిగా మిగిల్చాను. దీంతో కూడా ఇది వేసి కలుపుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ముట్టించాను ఫ్రెండ్స్. ఇది బాగా కలిపి కలుపుకుంటానే ఉండాలి కొద్దిగా కొద్దిసేపు. యాలకుల పొడిని వేసాను ఫ్రెండ్స్, చూడండి ఇలా నేను బాగా కలుపుకోవాలి. హలో ఫ్రెండ్స్, కొద్దిగా పచ్చకర్పూరం వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మొదట్లో చెప్పాను కదా, ఏ స్వీట్లు వేసి తయారు చేసినా నేను కంపల్సరీ ఈ పచ్చకర్పూరం అనేది యూస్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ కప్పులో వేసి చేత్తో బాగా పొడిలాగా చేశాను ఫ్రెండ్స్. అలాగే పాలల్లో కలుపుతాను ఫ్రెండ్స్. బాగా మరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ లడ్డూలను వేస్తా ఉన్నాను.
హలో ఫ్రెండ్స్, కుంకుమ పువ్వు వేస్తున్నాను ఫ్రెండ్స్ కొద్దిగా. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నా దగ్గర అయితే ఉంది కాబట్టి కొద్దిగా వేస్తా ఉన్నాను. మంచి సువాసన కొరకు హలో ఫ్రెండ్స్, మంచి సువాసన కొరకు ఇది పైనాపిల్ ఎసెన్స్ ఒక మూడు డ్రాప్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వేసామంటే చాలా టేస్ట్గా మంచి స్మెల్తో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఆప్షనలే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలిపెట్టచ్చు. ఈ ఎసెన్స్ వేసిన తర్వాత ఇలా బాగా కలిపేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లడ్డూలు మనం వేసింది వేసినట్లే ఉన్నాయి. అది ఇలా బాగా ఉడకపెట్టుకున్నాం కాబట్టి దాంతో బియ్యం పిండి, ఆ బాదం పప్పులు అన్నీ వేసి కలిపాం కాబట్టి చక్కెర పొడి అన్నీ ఉండలు విడిపోకుండా బాగా ఉన్నాయి. ప్రతి ఒక్క వంట కూడా చెదరడం లేదు లడ్డూలు అనేవి. చూడండి, ఒక ఐదు నిమిషాలు మరిగించి స్టవ్ కట్టేయాలి ఫ్రెండ్స్ దీన్ని. ఇంకా హలో ఫ్రెండ్స్, ఇది ఉడికిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసాను. చివరగా మనము ఈ నేతిలో వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నిటినీ వేసి వేయాలి ఇప్పుడు ఎండు ద్రాక్ష, తర్వాత ఈ చాప్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, ఈ జీడిపప్పు పలుకులు, తర్వాత అలాగే కొద్దిగా పెట్టుకున్నాం కదా ఈ జీడిపప్పు తురమకుండా అది, తర్వాత నూనెలో లైట్గా వేపి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి పొడి మిశ్రమాన్ని వేసేయాలి ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఈ సగ్గుబియ్యం లడ్డూల పాయసం రెడీ అయ్యింది. ఈ చిన్న పిల్లలకి ఇచ్చామంటే ఎంతో ఆరోగ్యం ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంలో చిన్నపిల్లలకనే కాదు పెద్దలకు కూడా ఎంతో హెల్తీ రెసిపీ ఇది. మామూలుగా బాదం పప్పులు, జీడిపప్పులు అంటే పచ్చివి తినరు కదా, ఇలా స్వీట్లలో వేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి. తర్వాత ఇంకో విషయం ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పాలల్లో వేసి ఉడికించమన్నాను కదా నేను. ఎందుకంటే టిఫిన్ బాక్స్ లాగా ఇలా పెద్దదిగా ఉండేది పెట్టానంటే మూత వేసి కుక్కర్లో పెట్టాలంటే పాలు పొంగుతుంది. అందువల్ల దాన్ని ఇంత పెద్ద స్టీల్ బాక్స్లో వేసి దాన్ని మూత వేసి మళ్ళీ దాన్ని కుక్కర్లో పెట్టి ఉడికిచ్చాను. మూత పెట్టకుండా పోయినామంటే పాలంతా పొంగిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల కంపల్సరీ అది ఒక గ్లాసు అంటే దానికి ముక్కాలు కప్పు పాలు వేసి ఊరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసినామంటే కూడా అది సెట్ కాదు దానికి, అందువల్ల అలా వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, నేను చేశాను కదా ఫ్రెండ్స్ ఈ లడ్డూల పాయసం ఎలా ఉంది? నేను చేసి మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. తర్వాత ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు పెడతా ఉంటాం మేము, మంచి మంచి రెసిపీస్ అన్నీ. Thank you for watching my videos friends.